అందరికీ నమస్కారం. నా పేరు బిందుప్రియ. నేను Rajiv Gandhi government English medium high school నందు తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోతుంది anti suicidal garden fan.
John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనకి ఇక్కడ హాస్టల్ అనే ప్రాజెక్ట్ కనిపిస్తుంది. అయితే హాస్టల్ అంటే ప్రాజెక్ట్ అంటే కదా మీరు ఆలోచిస్తున్నారు. నిజంగా ఇటువంటి ఈ మధ్య కాలంలో హాస్టల్ విద్యార్థుల ఆత్మహత్యలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సైన్స్ ప్రాజెక్ట్లో విద్యార్థులు ఒక హాస్టల్ అనే ప్రాజెక్ట్ తయారు చేస్తారు. హాస్టల్లో ఏ విధంగా రూమ్స్ ఉంటాయి, సో ఏ విధంగా ఫ్యాన్స్ ఉంటాయి అనే విషయాన్ని ప్రాజెక్టులు ఇక్కడ విద్యార్థుల ప్రాజెక్టుల రూపంలో తెలియజేయడం జరిగింది. ఈ ప్రతి రూమ్కి కూడా మనకి ఫ్యాన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ విద్యార్థులు ఆత్మహత్య చేసుకునేటప్పుడు, అంటే ఫ్యాన్కి హ్యాంగింగ్ చేసుకుని చనిపోయేటప్పుడు ఆ ఫ్యాన్ దగ్గరికి రాగానే ఆటోమేటిక్గా దానికి ఉన్నటువంటి సెన్సార్ వల్ల ఆ హాస్టల్ రూమ్లో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్కి లేకపోతే ఎవరైతే అండర్ అబ్జర్వ్ చేస్తారో వాళ్ళకి మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది. అది ఏ విధంగా పనిచేస్తుందని మీకు ఇక్కడ ఒక మోడల్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒక ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్న ఒక బొమ్మ మనకు కనిపిస్తుంది అనమాట. ఈ బొమ్మను మనము ఎప్పుడైతే ఇక్కడ పెట్టామో ఆటోమేటిక్గా ఇది సెన్సార్ ఐడెంటిఫై చేసి వాయిస్ తోటి ఒక రకమైన సౌండ్, బజ్ సౌండ్ అనేది వినిపించడం జరుగుతుంది. దీని ద్వారా హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ కానీ లేకపోతే మిగిలిన అధికారులు అందరూ కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఆ వ్యక్తిని కాపాడడానికి ఈ విధంగా ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. సో మనం ఆల్మోస్ట్ ఏ రూమ్లో చూసినా సరే మనకి ఆ హాస్టల్ రూమ్ని కనెక్ట్ అవుతుంది మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఒక రూమ్లో మనం చేసినప్పుడు హాస్టల్ రూమ్లో రూమ్ నెంబర్ మూడులో ఇక్కడ ఆ బజ్ సౌండ్ కనిపిస్తుంది. అలాగే మనం ఇక్కడ నెంబర్ వన్ వన్ రూమ్ నెంబర్ వన్లో మనము దీన్ని అంటే ఎవరైతే ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ పెట్టిన ఆటోమేటిక్గా హాస్టల్లో ఉన్నటువంటి రూమ్ నెంబర్ వన్లో సౌండ్ రావడం జరుగుతుంది అనమాట. సో నిజంగా ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకునే లోపు ఎవరైతే విద్యార్థులు ఎవరు ఆత్మహత్య చేసుకుంటారో వాళ్ళని రక్షించడానికి ఈ ప్రాజెక్ట్ చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి విద్యార్థులకు సంబంధించిన ప్రాజెక్టుల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేయండి.